కై లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదను. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కూడా ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని నామాన్ని ఎంతగానో ఘనపరుస్తూ ఆయన నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు, జీవాధిపతి, మీకే స్తుతి, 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 స్తోత్రం నైనా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఈ దినానికి చాలిన దేవునిగా, ఈ దినానికి కావలసిన సమస్తాన్ని మాకు దయచేసే దేవునిగా మీ నామాన్ని ఘనపరుచుకుంటూ, మీ నామాన్ని హెచ్చించుకుంటూ, మీ నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని, మీ సన్నిధి మాకు దయచేయమని, మాతో మాట్లాడమని, కూడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఏసన శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కొద్ది నిమిషాలు మన వాక్యము ధ్యానించుకుందామండి. ఈ లోకంలో సాతాను పొంచి ఉన్నాడు. ఈ లోకంలో దేవునితో నడుస్తున్నప్పుడు తప్పకుండా శోధనలు, తప్పకుండా పరీక్షలు అన్నీ ఉంటాయి కనుక ఎల్లప్పుడూ మెలకువ కలిగి మనము జీవించాలండి. మెలకువ కలిగి దేవునితో నడవాలి. మెలకువ కలిగి దేవునితో సహవాసం చేయాలి. మెలకువ కలిగి దేవునితో ప్రార్థించాలి. ఇవన్నీ కలిగినప్పుడే మనము శోధకుణ్ణి, అపవాదిని మనం జయించటానికి శక్తిమంతులుగా ఉంటామండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై వచనం చూద్దామండి. మత్తయి ఇరవై ఆరు నలభై.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినా నాతో కూడా మేల్కొని ఉండలేరా?
నలభై ఒకటి కూడా చూద్దామండి.
శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి.
ఇక్కడ
నలభై రెండు
మన ఒక్క గడి అయినా సరే మెలకువగా ఉండలేరా అనేసి ఇది ఆయన అప్పగించిన అప్పగించబడక మునుపు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుంటున్న సమయంలో శిష్యుల్ని కూడా ప్రార్థించమన్నప్పుడు వారు ప్రార్థన చేయలేకపోతున్నారండి.
చదివేనా?
వారు ఎంతో నిద్రించే వారిగా ఉంటున్నారు. కానీ ఒక్క గడి అయినా మెలకువగా ఉండలేరా అని ఇక్కడ యేసయ్య ప్రశ్నించడం మనం చూస్తున్నాం. ఎందుకు ఉండాలి ప్రభువా అంటే మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు. మనం ఎప్పుడైతే మెలకువగా ఉండి దేవునితో ప్రార్థనలో ఉంటామో రాబో శోధనకి కావలసిన శక్తిని పొందుకుంటామండి. ప్రతి ఒక్కరికి శోధన రాకుండా మానదు. వచ్చే శోధన కొరకు శక్తిమంతులుగా ఉండాలి అంటే మెలకువ కలిగి ప్రార్థించే అనుభవము మనకు ఉండాలి. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనము.
రాతి నేల నుండి వారెవరనగా వినినప్పుడు వాక్యంతో సంతోషముగా అంగీకరించువారు, గాని వారు వేరు లేనందున కొంచెం కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు.
అంటే వాక్యము విత్తబడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని విని గ్రహించుకునే వారి ఉండాలండి. ఎవరైతే వాక్యము వింటున్నట్టు దాన్ని గ్రహించుకోలేనట్టు ఉంటున్నారో వారంతా రాతి నేల మీద పడిన విత్తనము కలిగిన వారిగా ఉన్నారండి. ఎందుకంటే వారి శోధన సమయంలో తొలగిపోయేవారిగా, దేవునిలో నుండి తప్పిపోయేవారిగా ఉన్నారు. శోధనలో తప్పిపోకూడదు అంటే వాక్యం విని గ్రహించుకునే వారిగా ఉండాలి. అప్పుడు శోధనలో నుండి తప్పిపోము, కానీ శోధనలో జయించేవారిగా మార్చబడతామండి. మార్కు సువార్త పదమూడు ముప్పై మూడో వచనం చూద్దామండి.
లూకా లూకా ఎన్ని?
లూకా ఎనిమిది పదమూడు, మార్కు సువార్త పదమూడు ముప్పై మూడు.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
కాబట్టి జాగ్రత్త పడాలి మనము. దేనికోసము? మెలకువగా ఉండి ప్రార్థన చేయడం కోసము. రాకడ సమయము ఎప్పుడు ఎత్తబడతామో లేదు, ఎప్పుడు ఏ గడియ వస్తుందో మనకైతే తెలియదండి. మనకివ్వబడిన పని మెలకువగా ఉండి రాబో కాలం కొరకు ప్రార్థించుకునే వారిగా ఉండడమే. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థించుకునే వారిగా మనం ఉండాలి. అప్పుడే అప్పుడే మనము శోధన నుండి తప్పించబడతాము. రాబో కాలంలో మనము జయించగలుగుతామండి. మత్తయి సువార్త పదమూడు ముప్పై వచనము.
రెంటిని కలిసి ఎదుగునీయుడి. కోతకాలమందు గురుకులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను.
కాబట్టి ఎప్పటి వరకు మనం మెలకువగా ఉండాలి అంటే కోత కాలం వరకు మెలకువగా ఉండాలండి. ఒక కాలం రాబోతుంది. కోత కాలంలో దేవుడు సమకూర్చినది మాత్రమే మిగల్చబడబోతుందండి. మిగిలినదంతా కూడా తీసివేయబడుతుంది, కాల్చబడుతుంది. కాబట్టి కోతకాలం వరకు మెలకువ కలిగి ప్రార్థించేవారిగా, మెలకువ కలిగి దేవునితో సహవాసం చేసేవారిగా మనం ఉండాలి. దీనిలోనే ముప్పై నాలుగు పదమూడు ముప్పై నాలుగు మత్తయి సువార్త పదమూడు ముప్పై నాలుగు.
నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడి సంగతులను తెలియజెప్పెదను.
కాబట్టి బోధను లేదా మెలకువ కలిగి దేవుని పనిలో దేవుని మాటను వినటానికి మనమందరము కూడా మెలకువ కలిగి ఉండాలండి. ఆయన మన జీవితాలకు బోధకుడు. ఆయన బోధించేదాన్ని వినటానికి మనం మెలకువ కలిగి ఉండాలి.
ఆయన బోధించే ప్రతిదీ అర్థం చేసుకోవటానికి మెలకువ కలిగి ఉండాలి. ఎందుకు అంటే మన జీవితాల్లో అవి నెరవేర్చబడితేనే దేవుని చిత్తం మన పట్ల నెరవేర్చబడినట్టు. కాబట్టి మెలకువ కలిగి ఉండాలి. మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. మత్తయి తొమ్మిది.
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను.
ఎందుకు మెలకువగా ఉండాలి అంటే కోత విస్తారంగా ఉందండి, పనివారు కొదువై ఉన్నారు. మనందరికీ పని అప్పగించే ఉన్నాడు దేవుడని గ్రహించుకోవాలి. కొద్ది మందే పనివారు ఉన్నారంటే చాలామంది వారి పని మరిచిపోయారు. దేవుడు ఎందుకు మనల్ని ఈ లోకానికి పంపించాడో ఆ పని మరిచిపోయి ఈ లోకంలో నుండి వెళ్ళిపోతున్నారండి. ఈ లోకాన్ని విడిచే లోపల దేవుడు మనకు అప్పగించిన పని మనం ముగించాలి. కోత విస్తారమే, పనివారు కొదువై ఉన్నారంట. దేవుడు అప్పగించిన పని చేయటానికి మరిచేవారిగా, విడిచిపెట్టేవారిగా ఉంటున్నారు. కానీ మనం మెలకువగా ఉండి ఆ పని చేసేవారిగా ఉంటే దేవుని చిత్తం నెరవేర్చబడుతుందండి. లూకా ఇరవై ఒకటి ముప్పై ఆరు.
కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారునగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
మనం ప్రార్థనలో మెలకువగా ఉండాలి. ఎందుకు అంటే మనుష్య కుమారుని ఎదుట నిలవపడటానికి శక్తినిచ్చేది ఏంటి అంటే ప్రార్థనా శక్తి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఎదుట మనం నిలవబడాలి అంటే ప్రార్థనలో మెలకువగా ఉన్నప్పుడే ఆయన సన్నిధిలో మనం నిలవబడగలమంటండి. ప్రార్థన సహవాసం లేకుండా దేవుని ఎదుట నిలవబడలేరు, ఆయన్ని సమీపించలేరు, ఆయన ఆశీర్వాదం పొందుకోలేరు.
మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయము పదమూడో వచనము.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
మెలకువగా ఉండాలి, విశ్వాసంలో బలవంతులుగా ఉండాలి, నిలకడగా ఉండాలి. పౌరుషం అంటే దేవుని కొరకు పౌరుషంతో బలవంతులుగా ఉండమంటున్నారండి. మనం మెలకువగా ఉండి ప్రార్థిస్తే, మెలకువగా ఉండి వాక్యము ధ్యానిస్తే, మెలకువగా ఉండి దేవునితో సహవాసం చేస్తే ఎన్నో ఆపదల నుండి రక్షించబడుతున్నాం. లూకా పద్దెనిమిది ఎనిమిది.
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చుచున్నను ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమిపైన విశ్వాసం ఎవరిలో ఉంటుంది అంటే ఆయన కొరకు సహవాసం చేస్తూ నిలకడగా ఆయనలో మెలకువగా ఉండి ప్రార్థించేవారికి. ఆయన మన ఎడల దీర్ఘశాంతముతో ఎదురు చూస్తున్నాడండి. ఇంకా మనము మారాలి, ఇంకా కొంతమంది మారాలి, మరికొంతమంది మారాలి అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఐదు ఎనిమిది. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుతున్నాడు.
కాబట్టి విరోధి మెలకువగా ఉన్నాడండి. మనం కునికినట్లయితే వచ్చి పైన పడతాడు, మింగివేయాలని చూస్తాడు. ఎప్పుడైతే మనం మెలకువగా ఉంటామో విరోధిని మన జోలికి రాకుండా కంచె వేసుకుని దేవుని సహాయంలో భద్రపరచబడతామండి. లేదంటే అపవాది అయితే కునికే ప్రసక్తి లేదు. ఎందుకంటే మనకంటే బలవంతుడిగా, మానవుని కంటే కొంచెము అధిక బలం కలిగి ఉన్నాడండి. దేవుని సహాయంతోనే మనం జయించగలం. మొదటి తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయము ఒకటి నుంచి చదువుకుందామండి, ఎనిమిది వచనాలు.
ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. సహోదరులారా, ఆ కాలమును గూర్చి ఆ సమయములను గూర్చి మీకు రాయనక్కర్లేదు. రాత్రివేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది లో లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును కనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము. నిద్రపోవు వారు రాత్రివేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందు ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచమును రక్షణ నిరీక్షయను శిరస్త్రాణమును ధరించుకొందము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వెలుగు సంబంధులకి నిద్ర ఉండదండి. దొంగవలి వచ్చే గడియ రాకమునిపే ప్రభు రాకడ రాబోతుంది. కానీ అప్పుడు మెలకువ ఉండాలంటే ప్రార్థించుకునే వారిగా, వాక్యము ధ్యానించుకునే వారిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా, విశ్వాసంలో స్థిరులుగా ఉండునట్లుగా మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబడటానికి ఇంకా మనము మెలకువ కలిగి ప్రార్థించుతూ ఉంటున్నప్పుడు మనం అన్ని విషయాల్లో జయించేవారిగా, సాతాన్ని ఓడించేవారిగా మనము స్థిరపరచబడతామని ఎరిగి మెలకువతో ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవ, దినానికి చాలిన దేవునిగా మీ నామాన్ని ఘనపరుస్తూ మీ నామాన్ని హెచ్చిస్తూ సమస్తము ఎల్లప్పుడూ మీ చిత్తానుసారంగా జరిగించమని ఎవరైనా మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాను.
కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య, ప్రతి ఇరుకు, ఇబ్బంది కొట్టివేసి మెలకువ కలిగి ప్రార్థించుకునే భాగ్యం దయచేయండి అయ్యా. లోకానికి ఎందు నిమిత్తం పంపించారో ఆ పనిని పూర్తి చేసుకోవటానికి కృపను అనుగ్రహించండి. మెలకువగా లేని ఎడల మీరేనైనా మెలకువ దయచేసి మీ అందు వర్ధిల్లున్నట్లుగా సహాయం దయచేయమని సమస్తాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా. అందరికి కూడా ప్రైజ్ లార్డ్.
అందరు కూడా ప్రైజ్ లాడండి.
Praise Lord.
ప్రయత్నాలు.